Hello everyone, welcome back to our channel. ఈరోజు మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇంకా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ మూడు మొక్కలు, లక్ష్మీనారాయణకు ఇష్టమైనటువంటి ఈ మొక్కలను ఇంట్లో పెంచుకున్నట్లయితే ఐశ్వర్య అభివృద్ధి అనేటువంటిది కలిగి తీరుతుందండి. మరి ఆ మొక్కలు ఏంటి అనేటువంటిది, మరి అవి ఏ దిక్కున పెంచాలి అనేటువంటి విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. ఫస్ట్ మొక్కను మనం చూసినట్లయితే shankupula mokka అండి. ఈ మొక్కను మనము ఇంట్లో పెంచుకోవాలండి. ఈ మొక్క యొక్క పువ్వులు ఉంటాయి కదండి, ఈ పువ్వులను ఆ లక్ష్మీనారాయణకు మనము సోమవారము కానీ మంగళవారం కానీ శుక్రవారము శనివారం రోజులలో మనము సమర్పించుకోవాలి. ఈ పువ్వులు అంటే ఒక లక్ష్మీనారాయణకే కాదండి, ఆ శివయ్య కూడా చాలా ఇష్టం అండి ఈ పువ్వులు. మళ్ళీ ఈ పువ్వులను మనము తెలుపు వర్ణంలో ఇలా నీలం రంగు కలర్లో ఉన్నటువంటి పువ్వులను మనము చూస్తూ ఉంటామండి. ఇంకా తెలుపు వర్ణం పుష్పాలు అయితే చాలా ప్రీతికరమైనవి, మీకు వీలైతే అవి తెచ్చుకోండి. శంకు పుష్పాలలో ఏ రకము ఏ రంగు పుష్పాలనైనా మనం స్వామికి సమర్పించుకోవచ్చు. అయితే ఈ శంకుపూల మొక్కను ఏ దిక్కున పెంచాలి అని అంటే, ఈ శంకుపూల మొక్కను మనము తూర్పు దిశలో పెంచుకుంటే చాలా బాగా వస్తుందండి. తూర్పు దిశ దీనికి కరెక్ట్ ప్లేసు. ఇంకా మనకు చాలా బాగా కలిసిస్తుంది. ఉద్యోగము, వ్యాపారంలో అభివృద్ధి అనేటువంటిది ఇది తూర్పు దిక్కులో పెంచుకోవడం వలన కలిసి వస్తుంది, చాలా బాగుంటుంది. ఇంటికి వాస్తు దోషం ఉన్నా కూడా పోతుంది. నెక్స్ట్ మొక్క, రెండవ మొక్క దానిమ్మ అండి. ఈ మొక్క అనేటువంటిది లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి మొక్క అండి. ఈ మొక్కలో అమ్మ లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది అని చెప్పింది. సో ఈ మొక్కను కూడా మనము ఇంటి ముందు తూర్పు దిశలో పెంచుకుంటే చాలా మంచిది అండి. ఇంకా ఈ లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి, లక్ష్మీనారాయణకి ఇష్టమైనటువంటి ఈ శంకు పుష్పాలను మనము గంధము కుంకుమతోటి, అలాగే ఈ యొక్క దానిమ్మ యొక్క పండ్లను ఆ అమ్మవారికి మనం సమర్పించినట్లయితే అమ్మ యొక్క కరుణ అనేటువంటిది మనకు చాలా త్వరగా కలిగి తీరుతుందండి. అంతగా ఈ పువ్వులతోటి పూజ చేస్తే వాళ్ళకు ప్రీతి అంట. నెక్స్ట్ థర్డ్ వన్ mandhara mokka అండి. ఈ mandhara mokka అనేటువంటిది ఇంకా లక్ష్మీదేవికి, ఆ యొక్క దుర్గమాత, పార్వతీమాతకి చాలా ఇష్టమైనటువంటి మొక్క అండి. మనం లలితా సహస్రనామం చదివేటప్పుడు మందార కుసుమప్రియ అని పలుకుతాం కదండి. సో ఈ మొక్క యొక్క పుష్పాలను మనం ప్రతి శుక్రవారం రోజు కానీ కంటిన్యూస్గా ఒక ఫార్టీ వన్ డేస్ కానీ అమ్మవారికి గంధమును ఇట్లా కుంకుమ ఈ పుష్పానికి సమర్పించి మనం ప్రతిరోజు ఒక్క పుష్పము పెట్టి అమ్మవారి దగ్గర మనము కోరుకున్నట్లయితే, ఎవరికన్నా ఉద్యోగం రాక బాధపడుతున్నట్లయితే, వ్యాపారంలో అభివృద్ధి కోసం బాధపడుతున్నట్లయితే ఈ పుష్పం సమర్పించి మీ కోరిక చెప్పుకోండి, ఖచ్చితంగా నెరవేరి తీరుతుంది.
ఇంకా మా ఇంట్లో ఇలా ఎల్లో రంగు మందార పుష్పం ఉంది. ఇంకా ఈ ఎల్లో రంగు అంటే దత్తాత్రేయ స్వామికి కూడా చాలా ఇష్టం కాబట్టి నేను ఎల్లో రంగు పెట్టుకున్నాను. ఇంకా మందార పుష్పము అంటే అమ్మకు ఏ రంగులో పెట్టినా ఓకే అండి. మెయిన్ అమ్మవారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టము. సో పుష్పంలో మీరు ఏ రంగు ఏ రంగు పుష్పమైనా పర్వాలేదు, అది మందార పుష్పము అయినా శంకు పుష్పము అయినా ఏదైనా కూడా అమ్మవారికి మనము ప్రేమతో భక్తితో పెట్టినట్లయితే ఖచ్చితంగా అమ్మవారు ఖచ్చితంగా స్వీకరిస్తారు. ఇంకా ఈ చెప్పాను కదా, ఈ మొక్కలు మీ ఇంట్లో లేకపోతే తీసుకొచ్చుకొని పెట్టుకోండి. ఆ మొ ఆ మన ఇంట్లో మన పెరట్లో పూసినటువంటి మొక్కలలో ఒక్క పుష్పము పూసినా పర్వాలేదు, అది అమ్మ ఖచ్చితంగా స్వీకరిస్తుందండి. ఆ ఫలితం కూడా మీరు చూస్తారు. ఇంతటి విశిష్టమైనటువంటి ఈ మొక్కలను మీరు పెంచుకోండి. పెంచుకొని ఆ పూలు పూసినప్పుడు అమ్మవారికి సమర్పించండి.